Nandamuri Balakrishna stage ఎక్కితే నాన్నగారు రామారావు గారు అంటూ చెప్పకుండా స్పీచ్ ఇచ్చిన సందర్భాలు కనిపించవు. ఏదో ఒక సందర్భంలో స్పీచ్ని ఎటో ఒకవైపు తిప్పి చివరికి నాన్నగారు అని అంటాడు బాలయ్య. ఇక Kajal Satyabhama trailer launch event లో కూడా అలాగే జరిగింది. బాలయ్య స్పీచ్ ఎలా మొదలైంది, ఎటెళ్ళింది, మధ్యలో వచ్చిన పద్యాలు, శ్లోకాలు, హిందీ కవితలు ఇలా అన్ని ప్రవాహంలో వచ్చేశాయి. కాజల్ గురించి, సత్యభామ టీం గురించి కూడా బాలయ్య మధ్య మధ్యలో చెప్పుకొచ్చారు. సత్యభామ అంటేనే ఉమెన్ ఎంపవర్మెంట్ కి ప్రతీక అని బాలయ్య కొనియాడారు. ప్రస్తుతం మహిళలు వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు నిలబడుతున్నారు, సొంతంగా ఆలోచనలు తీసుకుంటున్నారు. నేను అనిల్ రావిపూడి కలిసి చేసిన భగవంత్ కేసరి బనావో బేటీకో షేర్ అని అన్నాం. ఇక్కడ కాజల్ కూడా అదే చేస్తోంది. కాజల్ ఫైట్స్ ఆదరగొట్టేసింది. శశికిరణ్ తిక్క దర్శకుడుగా, నిర్మాతగా, పంపిణీదారుడుగా అనుభవం ఉంది. అలాంటి శశికిరణ్ నుంచి వస్తున్న సత్యభామ అందరినీ ఆకట్టుకుంటుంది. ఇక ఘన విజయం సాధిస్తుందని కూడా భావిస్తున్నారు అందరు. డైరెక్టర్ విజయన్ ను తెరపైకి తీసుకొచ్చేది కెమెరామెన్. ఒకప్పుడు నేను కెమెరామెన్ అవుదామని అనుకున్నా, అన్ని క్రాఫ్టుల మీద పట్టు తెచ్చుకోవాలని అనుకున్నా. శ్రీచరణ్ సంగీతం చాలా బాగుంది, నేను అప్పుడప్పుడు పాటలు కూడా పాడుతుంటా అని అన్నారు బాలయ్య. ఇంకా చాలా ఉన్నాయి, ముందు ముందు ఇంకా చాలా వస్తాయి. నాన్నగారు అన్ని పాత్రలు పోషించారు, ఆయన చేయని క్యారెక్టర్ లేదు. కానీ నారదమునిగా ఆయన నటించలేదు. ఆ అదృష్టం నాకు దక్కింది. అప్పట్లో నాన్నగారు దూరదృష్టితో కథలను ఎంచుకుని సినిమా చేసేసేవారు. ఆ టైంకి అవి విజయం సాధించలేకపోయినా ఇప్పుడు అవే కాసుల వర్షాన్ని కురిపించేలా ఉంటాయి. ఈ మూవీ ట్రైలర్ చాలా బాగుంది. కాజల్ చాలా బాగా నటించినట్లు తెలుస్తోంది. ఆమె ఫైర్ బ్రాండ్ ఆర్టిస్ట్ అంటే నవ్వించడం, ఏడ్పించడం కాదు, పాత్రలోకి జీవించడం. ఈ పదహారేళ్ల ప్రయాణంలో ఎన్నో గొప్ప పాత్రలు పోషించింది కాజల్. బిడ్డను కన్న తరువాత కూడా కంబ్యాక్ మా సినిమాతో అవడం ఆనందంగా ఉంది అంటూ బాలయ్య అన్నారు.